హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఏంటి చాలా రోజుల తర్వాత వచ్చింది, అసలు ఎక్కడికి వెళ్ళినావు ఏంటి అని అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళలేదు, బాగానే ఉన్నా. చాలా రోజుల తర్వాత లాంగ్ video తీయాలా వద్దా, అసలు మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అన్నది కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలే అయిపోయింది ఏకంగా. అసలు ఎందుకు నేను లాంగ్ వీడియోస్ తీయట్లేదు అని చాలామంది నన్ను అడుగుతున్నారు. పర్సనల్గా నన్నైతే అడుగుతున్నారు చాలా వరకు, నాకు తెలిసిన వరకైతే ఏంటి నీ వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి. నేను ఆన్సర్ ఇస్తున్నా, షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ ఏమీ పెట్టట్లేదు అని. నేను షార్ట్స్ పెట్టినప్పటికీ చాలామందికి నా షార్ట్స్ కూడా వెళ్ళట్లేదంట సబ్స్క్రైబ్ చేసుకున్నప్పటికీ. ఎందుకు అనంటే నా వీడియోస్కి పెద్దగా లైక్స్ ఏమి రావట్లేదు కదా షార్ట్స్కైనా లాంగ్ వీడియోస్కైనా. సో అందుకు trending లో నా వీడియోస్ కనిపించకపోయేసరికి నేను అసలు పెట్టట్లేదు అని అనుకుంటున్నారు. కానీ వీడియోస్ లాంగ్ video పెడితేనే బెటర్. కానీ నేనేమో లాంగ్ వీడియోస్ పెట్టకుండా డైలీ ఒక 2 షార్ట్స్ అట్లా పెట్టడం వల్ల ఇంకా లైక్స్ రాకపోవడం వల్ల నా షార్ట్స్ వీడియోస్ పెట్టినప్పటికీ చాలామంది చూడలేకపోతున్నారు. నేను అసలు ఇంకా వీడియోసే చెయ్యట్లేను, మానేశాను అని. ఏంటి నీ ఛానల్లో అసలు పెట్టట్లేవా, పక్కకు పెట్టేసావా అని చెప్పేసి అడిగేసరికి నాకు ఎందుకో కొంచెం ఏదోలా అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఇప్పుడు మనం ఒక పని చేయడం స్టార్ట్ చేసాము అనంటే దాంట్లో కొంచెం సక్సెస్ అనేది మనకు కనిపిస్తే బాగా అనిపిస్తుంది. కానీ మనం అసలు పెట్టనే పెట్టట్లేదు అని చెప్పేసి అంటే ఇప్పుడు 1 మినిట్ video పెడితేనే సరిగా చూసి కామెంట్ చేయట్లేరు. ఇంతింత లాంగ్ వీడియోస్ చేయాలి అనంటే చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా ఒక్క రీజన్ వల్ల నేను చేయలేకపోతున్నా. అసలు ఆ ఒక్క రీజన్ అనేది ఏంటి అనేదైతే మీకు నేను షేర్ చేసుకోవాలా వద్దా అనేదైనా నేను ఈ video ద్వారా మీకు తెలియజేయాలని అనుకుని ఈ video చాలా మంత్స్ తర్వాత అసలు ఒక్క video క్లారిటీగా పెట్టాలి, అసలు నేను ఎందుకు చేయట్లేదు అనేది అయితే మీకు తెలియాలి అన్న విషయం కొద్దీ నేనైతే ఈ video అనేది అయితే ఇది యాక్చువల్లీ ఈ వీడియోని షూట్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అలా పక్కన పెట్టేసా. కానీ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే నేనైతే చిన్న క్లారిటీ కోసమే నేను ఈ video పెడుతున్నా. పూర్తిగా తెలియాలి అని అంటే కనీసం ఈ వీడియోకి కాస్త ఇన్ని రోజుల తర్వాత పెట్టినందుకైనా నాకు ఓకే, ఇన్ని రోజుల తర్వాత పెట్టినందుకు నన్ను నా కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు, నా సబ్స్క్రైబర్స్ కోసం అయినా నేను ఇంకొక video పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ నాకు వచ్చేలాగా మీరు చేస్తే నేను మళ్ళీ వెంటనే ఇంకొక లాంగ్ video అనేది అయితే పెడతా. దాంట్లో ఫుల్ క్లారిటీ అనేది అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. అది తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే తప్పకుండా నాకు అసలు ఈ వీడియోకి కనీసం నాకు సాటిస్ఫాక్షన్ అయ్యేలాగానైనా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? నా లాంగ్ వీడియోస్కి ఇప్పటివరకు కనీసం ఒక 30 లైక్స్ కూడా రాలేదు.
నేనెక్కువ ఆశపడట్లేదు. ఎందుకు అనంటే ఓకే. మనకి పెద్దగా సపోర్ట్ చేసే వాళ్ళెవరు లేరు. సపోర్ట్ చేయడము అనంటే అలా కాదు, తప్పుగా అనుకోవద్దు మళ్ళీ. నాకు నా ఫ్యామిలీ చేసుకో నువ్వు అని చెప్పేసి నాకు ఫుల్ పర్మిషన్ ఇచ్చారు. ఎందుకు అనంటే నేనెప్పుడు లిమిట్ క్రాస్ చేయలేను. సో, నా ఫ్యామిలీ అయితే నాకు సపోర్ట్‌గా ఉండింది. కానీ వీడియోస్ పరంగా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అంటే నాకు video తీయడంలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండడం కానీ, నాకు ఈ ఎడిటింగ్ చేయడం గానీ నాకెవ్వరు లేరు. సో, అదొక్కటే నాకు కొంచెం ప్రాబ్లమ్ అయితుంది గానీ, కనీసం మీరైనా నాకు బూస్టింగ్ లాగా ఎంకరేజ్‌మెంట్ చేస్తే నేను దాన్ని బట్టి మంచిగా వీడియోస్ అయినా తీస్తా గదా! సో, అందుకోసమే ఈ వీడియోకి కనీసం నేను ఒక్క జస్ట్ నాకు సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా నేనసలు ఇంత అని కూడా నేను చెప్పలేను. ఎందుకు అనంటే ఇంగ మీకు తెలిసిందే, లైక్స్ అసలు రావట్లేదు. అట్లాంటప్పుడు ఎలా పెట్టాలనిపిస్తది. సో, అందుకోసమే ఏదో షార్ట్స్ అలా పెట్టుకుంటూ ఊరుకుంటున్నానబ్బా. షార్ట్సే పెడుతున్నా. షార్ట్స్‌కి కనీసము 10,000 కూడా లేవు వ్యూస్ అయితే షార్ట్స్‌కి. ఇంకా అట్లాంటిది లాంగ్ video ఇంతింత లెంత్ పెట్టాలి అనంటే ఒకసారి మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా మీరిచ్చే లైక్స్, మీరిచ్చే కామెంట్స్ ద్వారా అతి త్వరలో మీరిచ్చే దాన్ని బట్టే నేనైతే అతి త్వరలో చాలా ఫుల్ క్లారిటీగా నేను ఏంటిదనేదైతే నేను video పెట్టేస్తాను. ఇక video విషయానికి వస్తే నేను ఇంట్లో పిల్లలకి ఆ రోజు ఎందుకో జున్ను స్కూల్‌కెళ్ళలేదబ్బా ఆ రోజు. సో, తనతోనే ఇంటి దగ్గర ఉన్నావు కదరా! video తీయు అని చెప్పేసి అంటే, ఎన్ని రోజులు అయిపోయింది మమ్మీ లాంగ్ video పెట్టక అని పాపం నా బిడ్డనే బెంగ పెట్టేసుకుంది. పాపం తను బాగా ఎంకరేజ్‌మెంట్ చేస్తది మా జున్ను. నేను ఏ పని చేసినా మమ్మీ video తీయాలా? video తీయాలా? అంటది. తనొక్కతి బాగా సపోర్ట్ చేస్తది. తన వల్ల వీలైనంత వరకి చేస్తది. చిన్న పిల్ల కనీసం తనైనా హెల్ప్ చేస్తాంది. మీరు మాత్రం ఒక లైక్ కూడా ఇవ్వట్లేరు. పొద్దంతా అంతంత డాటా వేస్ట్ చేసుకుంటారు. ఒక లైక్ ఇవ్వొచ్చుగా నాకు. కనీసం నేను సాటిస్ఫాక్షన్ అవుతాను గదా! మీరిచ్చే ఒక లైకే గదా నాకు ఎంకరేజ్‌మెంట్. సో, అందుకే అడుగుతున్నా. ఇంకా జున్నునే ఇదంతా video షూట్ చేసిందనమాట ఆ రోజు. సరే మమ్మీ, అసలెందుకు తీస్తలేవో చెప్పు మమ్మీ ఈ వీడియోలో అని చెప్పేసి తనే నాకు ఇస్తుందనమాట ఇన్ఫర్మేషన్ ఎలా చెప్పు అని. ఇంకా తన సపోర్ట్ అయితే అలా ఉండింది. షార్ట్స్ కూడా చాలా వరకు మాక్సిమము నేను స్టార్టింగ్ నుండి పెట్టిన దానికంటే ఇప్పుడు చాలా బెటర్‌గానే నాకు వీలైనంత వరకి నా బుర్రకి బాగా పదును పెడుతున్నా అబ్బా! ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి? ఏంటి అనేది ప్రతీది తెలుసుకొని, తెలియంది తెలుసుకొని మరి మనం చెప్పే మాటలైనా కనీసము ఎదుటి వాళ్ళకి వినేలాగానైనా, ఇంట్రెస్ట్ కలిగించేలాగానైనా చెయ్యాలి అన్న ఉద్దేశంతో అయినా గూడా నేను చాలా బెటర్‌గా ఉండింది. మీరొకసారి చూస్తే అర్థమైపోతది. సో, అందుకోసమే నేను మరీ మరీ సో, మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. ఈ వీడియోకి నాకు బెటర్‌మెంట్ అనిపిచ్చి, నాకు సాటిస్ఫాక్షన్ అనిపిచ్చి కాస్త అంత ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ అయితే లేవు నాకు. జస్ట్ ఒక 30 ఆర్ 40, 50 ఇంతలే.
లైక్స్ వస్తే నేను నెక్స్ట్ వెంటనే ఇంకొక లాంగ్ video క్లారిటీగా చేస్తా. మీరైతే తప్పకుండా వీడియోని మొత్తం పూర్తిగా చూసి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you. Thank you so much.